అందరికీ నమస్కారం సోదరులారా. ఈరోజు రాష్ట్రంలో ముఖ్యంగా జరుగుతున్న ట్రెండ్ మద్య కల్తీ లిక్కరు, మెడికల్ కాలేజీలు. ఈరోజు టీడీపీ నాయకులు ఎవరైతే డిబేట్లు వస్తున్నారో, ఎవరైతే ప్రశ్న మీట్లలో మాట్లాడుతున్నారో, ఎంత దిగజారిపోయి మాట్లాడుతున్నారంటే అసత్యాల్ని సత్యంలాగా నిరూపించే దానికోసం చాలా కష్టపడి చాలా కృషి చేసి పనిచేస్తున్నారు. అయినా కూడా అబద్ధం అబద్ధమే, అసత్యం అసత్యమే అని టీడీపీ నాయకులు అర్థం చేసుకోలేకపోతున్నారు. అయితే దీనికి వంత కూడా తన్నానా తానా అని జనసేన నాయకులు కూడా డ్యాన్స్ చేస్తున్నారు. ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకొకటి ఉండదు సోదరా. కల్తీ మద్యం పట్టుబడింది ఎవరు హయాములో? దాదాపు 1.5 సంవత్సరం కావస్తుంది టీడీపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో వచ్చి. టీడీపీ, జనసేన, బీజేపీ అంటున్న మాకు సంబంధమే లేదు ఆ కూటమి ఆ కల్తీ మద్యంతో. అంటే సంబంధం కేవలం టీడీపీ జనసేనకు మాత్రమే కనపడుతున్నది ఇక్కడ. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఎన్సీఆర్బి రిపోర్ట్స్లో ఆంధ్రప్రదేశ్లో మద్యము తాగి ఎవరూ చనిపోలేదు. ఇది ఎవరు రిపోర్ట్? ఇది సెంట్రల్ బ్యూరో రిపోర్ట్ ఇది సార్. నేషనల్ క్రైమ్ రిపోర్ట్ ఇది. National crime report bureau report ఇది. ఆంధ్రప్రదేశ్లో కల్తీ మద్యం తాగి ఎవరు చనిపోలేదు అని. అయితే ఇక్కడ ఉదయం లేస్తేనే మా ఎమ్మెల్యేలు, మంత్రులు ఒకటే కాకి గోల. జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో ఎంతో మంది, వందల మంది చనిపోయారు కల్తీ మద్యం తాగి అని. ఒక పక్క మీ భాగస్వామి అయితే ఏదైతే కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నదో వారే రిపోర్ట్ ఇస్తున్నారు. National crime bureau ఇస్తున్నది సార్. ఏమని? ఎవరూ చనిపోలేదు జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో కల్తీ మద్యము తాగి. ఇంకా సిగ్గు లేకుండా ఉదయం లేస్తే డిబేట్లలో వందలాది మంది చనిపోయారు, వేలాది మంది చనిపోయారని సిగ్గు లజ్జ లేకుండా టీడీపీ నాయకులు మాట్లాడటం డిబేట్లలో చాలా బాధాకరం కలిగిస్తున్నది. కొందరైతే అంటున్నారు PPP model, అయ్యా, 3 పీలు ఉన్నాయి, PPP. ఈ 3 పీలు తెచ్చిన ఘనత ఎవరు తెచ్చారంటే కేంద్రంలో నీతి ఆయోగ్. 2021లో నీతి ఆయోగ్ PPP విధానంలో మీరు నడపండి మెడికల్ కాలేజీలని ఒక డైరెక్షన్ ఇచ్చింది. అయితే ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వారి ముఖాన్ని తిరస్కరించారు. మేము ఈ పీపీ మోడల్లో పనిచేయము, ఈ మెడికల్ కాలేజ్ అనేవి కేవలం ప్రభుత్వ కనుసన్నల్లో నడుస్తాయి అని చెప్పేసి. అయితే ఈరోజు నేను ఒక అతను అంటున్నాడు, అది ఎలాగా వాళ్ళు సగం సీట్లు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారంటారు. ఆ మూర్ఖులకు ఒకటే చెప్పదలుచుకున్నాను, ఈరోజు మెడికల్ కాలేజీ సీటు ఎంత ప్రైవేట్ కాలేజీలో దాదాపు 1,80,000, 1,80,00,000 రూపాయలు, 1,90,00,000, 2 కోట్లు కూడా నడుస్తుంది అనమాట. 2,20,00,000 కూడా జరుగుతుంది ఒక సీటు. అయితే అటువంటి చోట పేద ప్రజల కోసమై కేవలం 12 లక్షల రూపాయలు, అది కూడా ఎందుకంటే హాస్పిటల్ డెవలప్మెంట్ కోసం ఆ 12 లక్షల రూపాయలు బి కేటగిరీ కింద తీసుకున్నారు. ఇంతకంటే ఇది కూడా తెలియని మూర్ఖులు ఎట్ట ఎమ్మెల్యేలు అయ్యారు, ఎట్ట మంత్రులు అయ్యారు, ఏ విధంగా మంత్రులు అయ్యారు? మీరు ఏమీ తెలియకుండానే అసెంబ్లీలో పోయి కూర్చుంటారా? ముద్రష్ట డబ్బు వచ్చేస్తుంది, మట్టి ఇసుక అంతా అమ్మేస్తారు, ఆ డబ్బుతో ఎమ్మెల్యేలు అయిపోతున్నారు, రౌడీ షీటర్లు కూడా ఎమ్మెల్యేలు అయిపోతున్నారు. ఈరోజు మన అసెంబ్లీ స్పీకర్ కూడా అదే కోవ చెందుతారు. ఆయన ఉదయం లేస్తే బూతులు బూతులు బూతులు. ఆ అసెంబ్లీ స్పీకర్ పదవి అంటేనే ఒక గౌరవప్రదమైన పదవి. అటువంటి పదవిలు కూర్చొని ఉదయం లేస్తే బూతులు మాట్లాడే వ్యక్తికి స్పీకర్ని తయారు చేశారు. ఇకపోతే కల్తీ మద్యం అంటారా, 1.5 సంవత్సరం నుండి దాదాపు 50,000 వాటర్ బాటిళ్ళు దొరికాయి అంటే లెక్కల ప్రకారం ఇంకా ఎన్ని లక్షలు దొరికి ఉండాలో ఆ పైవాడికే తెలియాలి, ఆ దేవునికే తెలియాలి. ఎన్ని లక్షల బాటలు దొరికాయో లెక్కల ప్రకారం 40-50 వేల బాటళ్ళు. ఇక సిగ్గుచేటు సార్. ఇందులో ప్రభుత్వ పెద్దల జోక్యం లేనిదే, నారా లోకేష్ గారి జోక్యం లేనిదే ఈ యొక్క కల్తీ మద్యం స్కామ్ జరిగిందా? కోట్ల రూపాయలు, వందల కోట్ల, వేల కోట్ల రూపాయలు స్కామ్ జరిగితే జగన్మోహన్ రెడ్డి హత్య చేశారు, జగన్మోహన్ రెడ్డి ఇది చేశారు అంటే ఊరికే డ్రామాలు ఆడేసి, అంటే ఈ మద్యం కల్తీ స్కాము పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి తెలియకుండా జరిగిందంటే ఈ రాష్ట్ర ప్రజలు నమ్మనే నమ్మరు సార్. అధిక బహిరంగ ప్రదేశంలో రోడ్డు మీద ములకల చెరువు దగ్గర అంటే అతను వైసీపీ. అరే ఈరోజు మీ దగ్గర ఉన్న దాదాపు ఎమ్మెల్యేలందరూ వైసీపీ నుండి వచ్చిన వాళ్ళే, కొత్తగా ఏరే రూట్లో రాలేదు. అంటే వాళ్ళందరూ కోవట్లేనా? అందరినీ సస్పెండ్ చేసేయండి సార్ మీరా. ఇంతకంటే దౌర్భాగ్యంగా ఈరోజు రాష్ట్రాన్ని, ప్రజలని మోసం చేస్తున్నారు ఈ టీడీపీ జేఎస్పీ నాయకులంటే చాలా బాధ కలుగుతుంది. ఏమి మిగిల్చారు సార్ మీరు? ఈరోజు వందలాది ఎన్ని వందల మంది చనిపోయారో ఆ కల్తీ లిక్కర్ తాగేసి. ప్రభుత్వం ఎందుకు ఆ డబ్బు కోసం ఆశపడి పేద ప్రజల జీవితాలతో చెలగాటాడుతున్నదో చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి, ఎక్సైజ్ మినిస్టర్ చెప్పాలి. ఇంతవరకు సిగ్గు లేకుండా ఎక్సైజ్ మినిస్టర్ రాజీనామా కూడా చేయలేదు. థూ, ఇలా బ్రతుకు చెడా, సిగ్గు ఎగ్గుంది మీ దగ్గర. ఇప్పటికే రాయచోటి నియోజకవర్గ MLA minister Kollu Ravindra excise minister రాజీనామా చేయాలి. దీనికి వంత పాడుతున్నటువంటి పవన్ కళ్యాణ్ రాజీనామా చేయాలి. ఎందుకయ్యా పేద ప్రజల జీవితాలు చెలగాట మారుతారు మీరు? ఉదయం లేస్తే జగన్మోహన్ రెడ్డి గారు నిందలు వేయడం, ఆయన చేశాడు ఈయన చేశాడని మీరు దేశాన్ని లూటి చేసుకుంటూ పోవడం, ఈ రాష్ట్రాన్ని ఏమీ మిగిల్చకుండా దౌర్భాగ్యమైన స్థితిలో నెట్టేస్తున్నారు. పేదరికలు ఇంకా పేదరికలు నెట్టేస్తున్నారు. ప్రజలు గ్రహించాలని రాష్ట్ర ప్రజలు రెండు చేతులెత్తి నమస్కరించి వేడుకుంటున్నాను. జై హింద్.